హలో అండి, welcome back to my channel Venni's creation. నేను పెంట్రెస్ట్ యాప్ నార్మల్గా mehndi వీడియోస్ చూస్తుంటే నాకు Aliabhattది mehndi ఫంక్షన్ది మ్యారేజ్కి అయితే చాలా సింపుల్గా mehndi డిజైన్ అయితే పెట్టుకుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. అంటే మనము మ్యారేజెస్ అప్పుడైతే మోచేయి నుంచి ఫుల్గా నింపేస్తాము, అలా కాకుండా చాలా సింపుల్గా డిజైన్ అయితే వేసేసుకుంది. ఆ డిజైన్ని నేను వేద్దామని అయితే వేస్తున్నాను అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. Aliabhatt రైట్ హ్యాండ్కి లెఫ్ట్ హ్యాండ్కి సేమ్ డిజైన్ అయితే వేశారు. చాలా సింపుల్గా అనిపించింది. ఇంకా సరే రైట్ హ్యాండ్ తోటి నా లెఫ్ట్ హ్యాండ్ బ్యాక్ అయితే నేను వేసేసుకున్నాను. ఇంకా నా రైట్ హ్యాండ్కి ఎవరు పెట్టారు అనేది వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఫంక్షన్స్ వచ్చినా లేదంటే ఏమన్నా ఫెస్టివల్స్ వచ్చినా కానీ మనమైతే ఇష్టపడి పెట్టుకునేది mehndi. గోరింటాకైతే చాలామందికి ఇష్టం, కానీ ఎప్పుడంటే అప్పుడు పెట్టుకోవడం కుదరదు కాబట్టి మనం ఇన్స్టెంట్గా ఇలా mehndi అయితే కొనైతే వేసేసుకుంటాము. ఇంకా నాకైతే అసలు చిన్నప్పుడు, ఇప్పుడు బాగా వేస్తాను కానీ ఓకే బాగానే పర్ఫెక్ట్గా వేస్తాను కానీ చిన్నప్పుడైతే ఎవరు పెట్టేది కాదు. మా ఇంటి దగ్గర ఒక అక్కనే అడిగేదన్నమాట, అక్క పెట్టవా అని. కోన్ తీసుకొని వెళ్తే ఒక్కొక్కసారి అరే నాకు పని ఉందిరా నేను పెట్టను అనేది, ఒక్కొక్కసారి ఏమో చిన్నపిల్లలే కానీ పిచ్చి పిచ్చి గీతలు గీసేసి అయితే పంపించేది. ఆల్మోస్ట్ అయితే డిజైన్ పెట్టడం అయితే అయిపోయింది. ఇది నాకు చాలా టైం పట్టింది వేయడానికి, కానీ స్లోగా నేను ఇక్కడ వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఫైనల్గా లెఫ్ట్ హ్యాండ్కి అయితే mehndi అయితే అయిపోయింది. నా రైట్ హ్యాండ్కి ఎవరు పెడతారో చూడండి అని అన్నాను కదా, ఎవరో కాదు, లెఫ్ట్ హ్యాండ్ది ఆరిపోయాక ఆ రైట్ హ్యాండ్కి లెఫ్ట్ హ్యాండ్ తోటి నేనే అయితే ట్రై చేశాను. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా లెఫ్ట్ హ్యాండ్ తోటి mehndi వేయడం? నేనైతే చాలాసార్లు ట్రై చేశాను. ఎందుకంటే కొంచెం కొద్దో గొప్ప mehndi వచ్చే వాళ్ళకి మన ఫంక్షన్స్కో లేదంటే మన ఫెస్టివల్స్కో మన దగ్గరికి వస్తారు పెట్టుకోవడానికి, మన ఇంట్లో వాళ్ళకి మనం పెడతాము. కానీ మనం మాత్రం ఒక్క చేయికే పెట్టి ఇంకొక చేయి మాత్రం ఖాళీగా ఉంచుతాం. అందరికీ మాత్రం రెండు చేతులకు పెడతాం, మన చేయి మాత్రం రైట్ హ్యాండ్ ఖాళీగా ఉంటుంది. అంటే వేయడానికి ఎవరు ఉండరు, వాళ్ళకి రాదు. ఒకవేళ వచ్చినా కానీ ఎలా పెడతారు అని మనం ఒక్క చేయికే పెట్టుకొని ఇంకొక చెయ్యి అయితే ఖాళీగా ఉంచుతాము. అందుకనే నాకేమనిపించింది అంటే నేనైతే చాలాసార్లు లెఫ్ట్ హ్యాండ్తో కూడా ట్రై చేశాను అనమాట.
లెఫ్ట్ హ్యాండ్ తోటి రైట్కి వేసుకోవడం ట్రై చేసి ఇలా అయితే నేను కూడా ట్రై చేశాను.
ఇంకొకటి.
ఒకటి మెహందీ పెట్టే వాళ్ళకి అందరికీ పెడతారు కానీ పెట్టి పెట్టి చేతులు నడుము అంతా నొప్పులేస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే రైట్ హ్యాండ్ కూడా డిజైన్ అయితే వేశాను. చాలా టైం అయితే పట్టింది కానీ వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టాను అనమాట. ఇంకా నేను ఇది కరాచీ తొందరగా పండుతుందని ఇది యూస్ చేశాను, కానీ ఇదైతే అంత ఫాస్ట్గా పండుతుంది కాబట్టి అంత మంచిదైతే కాదు. ఇంకా చూడండి ఎలా అయితే పండిందో. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మెహందీ వీడియోస్ ఏమన్నా కావాలి అంటే మాత్రం కామెంట్ అయితే చేయండి. ఇంకా thank you thank you for watching my video.